హాయ్ అండి, పసిపిల్లలకి ఈజీ అండి హెల్తీగా డైజెస్ట్ అయ్యే ఉగ్గు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం.
ఒక కప్పు రైస్ తీసుకొని దోరగా ఈ కన్సిస్టెన్సీలో రైస్ తీసుకొని వేయించుకొని ఉంచుకోవాలి. ఇలా పైన చూపించిన విధంగా ఎరుపు రంగు వచ్చే వరకు, దోరగా రంగు దోరగా వేగిన రంగు వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. ఈ వేయించిన రైస్తో పాటు మినపగుండ్లు కూడా దోరగా వేయించుకో మినపగుండ్లు కూడా వే దోరగా వేయించుకోవాలి. కప్పు రైస్కి పావు కప్పు మినపగుండ్లు, వేయించిన మినపగుండ్లు యాడ్ చేయాలి. ఈ కప్పు రైస్ని మిక్సీ జార్లో తీసుకొని అదే కొలతతో పావు కప్పు మినపగుండ్లను కూడా యాడ్ చేసి ఈ రెండింటిని మిక్సీలో వేసి గ్రైండ్ పిండి పట్టుకోవాలి. ఇది రవ్వలాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వ మాదిరిగా ఫైన్గా గ్రైండ్ చేసుకొని జల్లి గ్రైండ్ చేసుకోవాలి.
ఈ పిండిని ఇడ్లీ రవ్వ కంటే స్మూత్గా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఈ పిండి తొందరగా ఉడుకుతుంది. ఈ పిండిని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. నేను ఇలా ఇలాంటి ప్లాస్టిక్ ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. దీన్ని అవసరమైనప్పుడు మనం ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ తీసుకొని ఆ బౌల్ కొంచెం హీట్ ఎక్కినాక ఒక గ్లాస్ వాటరు అందులో యాడ్ చేయాలి. ఈ వాటర్ వేడైనాక రెండు స్పూన్ల ఈ బియ్యమును మినపగుండ్ల మిక్చర్ని, ఈ పిండిని రెండు స్పూన్లు ఈ వాటర్లో వేసుకోవాలి. ఈ పిండి ఉండలు కొట్టకుండా ఉండటం కోసం స్మూత్గా కలుపుతూ ఉండాలి. ఇందులో చిటికెడు ఉప్పు యాడ్ చేయాలి. దీనిని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పటి వరకు ఉండలు కట్టకుండా పిండి ఉండటానికి కలుపుతూ ఉండాలి.
ఈ పిండి ఉడికిన తర్వాత వన్ స్పూన్ పంచదార యాడ్ చేసి మళ్ళీ కలపాలి. ఇప్పుడు మూత పెట్టేసి సన్న మంటపై వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి.
అంతే అండి, ఎంతో ఇష్టమైన పసిపిల్లలకు బలవర్ధకమైన పోషకాహారమైన ఉగ్గు రెడీ. షుగర్ వద్దనుకుంటే పిల్లలకి ఆ ప్లేస్లో షుగర్ బదులుగా పప్పు, ఆకుకూరలు వంటి వాటిని కలిపి పిల్లలకు తినిపించవచ్చు.